రోటరీ యువజన ఉత్సవాలు శుక్రవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. రోటరీ డిస్ట్రిక్ట్ గవర్నర్ గుత్తికొండ శ్రీరామ్ హాజరై ఉత్సవాలను ప్రారంభించారు. మొదటి రోజు జరిగిన పాటల పోటీలలో చిన్నారులు తమ ప్రతిభ పాటలను చాటుకున్నారు.
కిందట బ్రహ్మదేవుడు ముంగిట రెండు ఆత్మలు కోరుకున్నది ఓ వరం. రూపురేఖలు వేరట, ఊపిరొకటే చాలట, ఆ వరాన్ని స్నేహమంటూ నా మనం. కంటి పాపను కాపు కాసే జంటరప్పల కాపల, నిండు చెలిమికి నువ్వు నేను నీడనివ్వాలి. స్నేహమంటే రూపులేని ఊహ కాదని లోకమంతా నిన్ను నన్ను చూడగానే నమ్మి తీరాలి.
వసంతగానం వలపుల పల్లవిగా విరిసినది, వసంతగానం వలపుల పల్లవిగా, మనసే బంగారమై వయసే మకరందమై, అదేదో మాయ చేసినది ఈ విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా.
నేను Sriram Guttikonda, district governor elect, district three zero two zero Rotary district. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ తునివారు యువజనోత్సవాలు, యువజన మాసం అనే కార్యక్రమం రోటరీలో ఉంది. ఆ మాసంలో భాగంగా అత్యద్భుతంగా రంగం అనే టైటిల్తో ఒక నెలపాటు విద్యా ఈ పరిసర ప్రాంతాల్లోని స్కూళ్ళన్నిటి పిల్లలకు సాంస్కృతిక కళలు, స్పోర్ట్స్ అన్నిట్లో కూడా సంగీతం, నృత్యం, నాట్య నాట్యం అన్నిట్లో కూడా వాళ్ళకి పోటీలు నిర్వహించి వాళ్ళల్లో ప్రతిభని బయటకు తీయటం అనే కార్యక్రమాన్ని అత్యద్భుతంగా నిర్వహించడానికి సన్నద్ధులయ్యారు. దానిలో భాగంగా ఈ రోజు కర్టెన్ రైజర్ గా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశాం. ఈ కార్యక్రమం జయప్రదంగా నెల రోజుల పాటు నిర్వహించి ముగింపులో మళ్ళీ విజేతలకు అవార్డులు ప్రకటించి వాళ్ళందరికీ కూడా సత్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యువతలో ఉత్సాహాన్ని నింపుద్ది. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థుల్ని భవిష్యత్తు నాయకులుగా, సమర్థవంతులుగా తయారు చేయడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని తెలియజేస్తున్నాను.
ఇంకా ఈవేళ రోటరీ క్లబ్ రంగం ప్రోగ్రామ్ ప్రారంభమైన ముగింపు నవంబర్ ఇరవై ఒకటిని క్లోజ్ అవుతుంది. సో టోటల్ గా మొత్తం రంగం ప్రోగ్రామ్ లో పద్నాలుగు ఈవెంట్స్ జరుగుతున్నాయి. ఈ పద్నాలుగు ఈవెంట్లు కూడా drawing, singing, dance, fancy dress ఇలా వివిధ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో తునిలో ఉన్న చుట్టుపక్కల స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ అవ్వచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ అవ్వచ్చు, ఈ చక్కటి అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఈ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా సభాముఖంగా మీకు తెలియజేసుకున్నాను. అలాగే ఈ ప్రోగ్రామ్ కి విజయవాడ నుంచి ఎలక్ట్ గవర్నర్ గారు శ్రీరామ్ గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. Thank you.